omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి రేపే సంవత్సరంలో మొదటి గురువారం. ఈ రోజున నువ్వు ఊహించని అద్భుతం నీకు జరిపిస్తాను. చూసిన వెంటనే వినుబిడ్డా, ఆనందంతో పొంగిపోతావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, రేపే సంవత్సరంలో మొదటి గురువారం అమ్మా. ఆ రోజున నువ్వు ఊహించని అద్భుతం, నువ్వు కోరింది నీ చేతిలో పెడతాను కదా. నువ్వు ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి, తండ్రి నా మనసును ప్రతి ఒక్కరూ గాయపరుస్తున్నారు, వారిని నేను తిరిగి ఎదుర్కోలేకపోతున్నాను బాబా. వారి మాటలకు నా మనసు ఎంతో గాయపడింది. వారి సూటిపోటి మాటల వలన నాకు చాలా బాధగా ఉంది తండ్రి. అసలు నేను ఏం చేయాలో నాకే తెలియడం లేదు అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా. అవన్నీ నేను వింటూనే ఉన్నానమ్మా. ఇక నువ్వు చేసే తప్పేంటో తెలుసా? నీ మనసుని నువ్వే గాయపరుచుకుంటున్నావు. మొదట నువ్వు నీ ఆలోచనలని మార్చుకో. నీ మనసే నిన్ను కృంగిపోయేలా చేస్తుందమ్మా. కాబట్టి నీ సాయి మాటలు విని ముందు నీ మనసుని అదుపులో ఉంచుకో బిడ్డా. ఇక నీ చుట్టూ ఉన్న చక్కని వాతావరణాన్ని ఆస్వాదించు. మంచి మాటలే విను, మంచిగానే ఆలోచించు. తరువాత నీ మనసు మారాక ఈ ప్రపంచంలో ఉన్న చెడు మనుషులు, చెడు మాటలు నీకు అస్సలు వినిపించవు, కనిపించవు. ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయో తెలుసా? నీ మనసుని నువ్వు అదుపులో ఉంచుకున్నప్పుడు మాత్రమే జరుగుతాయి. నీ మనసును నువ్వు ఎటువైపు తిప్పితే అది కూడా అటే వెళుతుంది. కాబట్టి నీ మనసుని మార్చుకో. నీ బాధని ఇతరులకు తెలియకుండా దాచుకో. చిరునవ్వుతోనే నిన్ను ఏడిపించిన వారిని ఎదుర్కోమ్మా. నువ్వు నవ్వే చిరునవ్వే వాళ్ళకి పెద్ద శిక్షగా మారుతుంది. ఇక వచ్చే గురువారానికి నీ మనసుని మార్చుకో బిడ్డా. వెంటనే నువ్వు ఊహించలేని అద్భుతం నీ జీవితంలో జరిపిస్తాను కదా. నీకు తోడుగా నీ సాయి తండ్రిని నేనున్నానమ్మా. నీ ప్రతి పనిలో నీకు నేను సాయం చేస్తూ ఉంటాను. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పనా? ఎవరైతే ప్రతినిత్యం నన్నే తలుచుకుంటూ నన్ను వారి తండ్రిగా భావిస్తారో వారి వద్దనే నేను ఎప్పుడూ ఉంటాను. నా ఆశీర్వాదం వాళ్ళకి అందిస్తూనే ఉంటాను. నా బాబా నాకు తోడు ఉన్నారు అని ఎవరైతే ధైర్యంగా ఉంటారో వారికి నేను రక్షక కవచంలా ఉంటాను. కంటికి రెప్పలా వారిని కాపాడుకునే బాధ్యత నాది. కాబట్టి నువ్వు ఎప్పుడైతే నీ మనసంతా నాపై ఉంచి నీ బాధ్యతను నిర్వహిస్తావో అప్పటి నుంచి నీ బాధ్యత అంతా నాది. నీ భారం నాపై వేసి నువ్వు ఆనందంగా ప్రశాంతంగా ఉండు తల్లి.
నీ సమస్య నిన్ను ఏమీ చేయదు. ధైర్యంగా ఉండు, మనోధైర్యాన్ని పెంచుకో. సంవత్సరంలో వచ్చే మొదటి గురువారం రోజు నీకు ఒక శుభవార్తను చేరవేస్తాను. అది కూడా రేపే కదా తల్లి. నువ్వు ఎదురు చూసే వార్త నీ చెవిన పడేలా చేస్తాను. వెంటనే నువ్వు నా దగ్గరికి వచ్చి ధన్యవాదములు బాబా, ఇది కదా నేను నిన్ను ఇన్ని రోజుల నుంచి కోరింది అని నువ్వే నా దగ్గరికి వస్తావమ్మా. నీ సాయి మాటలు అర్థమయ్యాయి కదా. ఇక ఆనందంగా ప్రశాంతంగా ఉండు తల్లి. ఈ గురువారం రోజునే నీకు ఒక అద్భుతం జరిపిస్తాను. ఆ అద్భుతం విన్న వెంటనే నువ్వు నా దర్శనానికి వస్తావమ్మా. నమ్మకంతో ఉండు తల్లి, అన్నీ నువ్వు అనుకున్నట్లే జరుగుతాయి. దేనినైనా కూడా మార్చగలిగేది నీ నమ్మకం, నీ ఆలోచన విధానమే. కాబట్టి మంచిగా ఆలోచించు, మంచినే మాట్లాడు, మంచినే తలుచుకుంటూ ఉండు. ప్రతి క్షణం నీకు మంచే జరుగుతుంది. మంచే జరిగేలా నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను. నా అనుగ్రహంతో నీకు అంతా మంచే జరుగుతుంది బిడ్డా. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు తల్లి. నీ రోజుని ఆనందంగా మొదలుపెట్టు. నీ సాయి తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, బాబాగారు మనకి ఈ సందేశాన్ని ఈరోజు పంపుతున్నారంటే దానికి ఒక అర్థం అనేది ఉంటుందన్నమాట. మనకి ఈరోజు మనం ఇది వింటున్నాము అని అంటే దానికి ఏదో ఒక రీజన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మన జీవితంలో ఒక మంచి మార్పు రాబోతుంది అని చెప్పడానికి బాబాగారు ఈ సందేశాన్ని అయితే ఈరోజు మన ముందుకు తీసుకొచ్చారు. మరి ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.